గవర్నమెంట్ ప్రోగ్రామ్ మీరు బయట మాట్లాడండి, బయట మాట్లాడండి. అవును, ఎస్. రాజకీయం బయట మాట్లాడండి, రాజకీయం బయట మాట్లాడండి.
ఒక ఆదివాసీ ఎమ్మెల్యే నేను ఇక్కడ. నేను ఫస్ట్ టైం కూడా కాదు, సెకండ్ టైం ఎమ్మెల్యే. ఏమేది జరిగినా కూడా నేను ఎమ్మెల్యే అండి ఇక్కడ. నువ్వెవరు అంటే ఎట్లా?
Welcome to ABP Desam. Kumram Bheem Asifabad జిల్లాలో రాజకీయాలు వేడెక్కాయి. స్థానిక సంస్థల ఎన్నికలే ఉద్దేశంగా మరి రాజకీయాలు జరుగుతున్నట్టుగా చర్చ కొనసాగుతుంది. మరి తాజాగా ఆసిఫాబాద్ జిల్లాలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య రసాభాస కొనసాగింది. బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య ఈ వివాదం ఎందుకు తలెత్తింది అనేది ప్రస్తుతం మనతో పాటు asifabad MLA kova lakshmi గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఏదైతే ఈ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ కొనసాగుతున్న తరుణంలో కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జిపై బాటిల్ని కూడా విసిరేశారు. ఆ విధంగా జరగడాన్ని మీరు ఎలా చూస్తారు?
అసలు అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎవరైతే సామ్ నాయక్ ఉన్నాడో, ఆ సామ్ నాయక్ ఆయన పార్టీ ఇన్ఛార్జ్ కాన్స్టిట్యున్సీకి. పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు కాన్స్టిట్యున్సీకి ఆయన పార్టీ ప్రోగ్రామ్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే అధికార ప్రోగ్రాంలో మేము మా ప్రోటోకాల్ మేము ఎమ్మెల్యేగా మేము వెళ్తాం. వెళ్ళిన తర్వాత మేము మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన అడ్డు రావడం, మా మీద లొల్లి పెట్టడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. అంటే ఒక ఆదివాసీ ఎమ్మెల్యే నేను ఇక్కడ. నేను ఫస్ట్ టైం కూడా కాదు, సెకండ్ టైం ఎమ్మెల్యే. చిన్న స్థాయి నుంచి మేము రాజకీయాలు చేస్తూ వస్తున్నాము. ఈ సామ్నాయక్ అనే వ్యక్తి గతంలో కూడా అప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు 10 సంవత్సరాలు కూడా ఇక్కడ ఎంవీఐగా చేసిండు. ఆయన భార్య 2 దఫాలుగా ఆమె 10 సంవత్సరాలుగా ఆమె ఎమ్మెల్యేగా మా బీఆర్ఎస్ పార్టీలో చేసింది. ఇప్పుడు ఆ రోజు మరి 10 సంవత్సరాలుగా చేసిండ్రు, మా పార్టీలో ఉన్నారు, అన్ని రకాలుగా అనుభవించుకొని మరి ఈరోజు మా మీదనే వాళ్ళు దాడికి వస్తున్నారు. అంటే మేమేమంటున్నాము, ప్రోటోకాల్ పరంగా మేము వెళ్తున్నాము, అధికారులు మేము అక్కడ జేసీ గారు ఉన్నారు, తర్వాత ఆర్డీఓ గారు ఉన్నారు, అక్కడ ప్రజలందరూ ఉన్నారు. ఇప్పుడు మొన్న కూడా నేను ఒక 3-4 మండలాల్లో పాల్గొన్నాను. రెబ్బెన కానీ, ఇటు వాంకిడి మండల్ కానీ, ఈరోజు ఆసిఫాబాదు, అటు నార్నూరు గద్దెగూడ మండల్ కూడా ఒక 5 మండలాలకి పోయినా నేను. కొన్ని సందర్భంలో కొన్ని మండలాలకి మేము వెళ్ళలేకపోయినాం. సరే, ఏమేది జరిగినా కూడా నేను ఎమ్మెల్యే అండి ఇక్కడ. నువ్వెవరు అంటే ఎట్లా? నువ్వెవరు అంటే ఎట్లా అన్నట్టు అది.
అంటే నేను ఎమ్మెల్యే అని వానికి తెలియదా? వారి కార్యకర్తలకు తెలియదా? అంటే కావాలని, కేవలం కావాలని ఆదివాసీ మహిళ మీద వాళ్ళని రెచ్చగొట్టి దాడికి తీసుకురావడము, ఇది ఒకటి. ఇది ఫస్ట్ సారి కాదు, ఇది రెండోసారి. ఇంతకుముందు నేను ఐటీడీఏ రోడ్స్ మనకి గత ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలోనే శాంక్షన్ అయినాయి, టెండర్ అయిపోయినాయి, అగ్రిమెంట్ కూడా అయిపోయినాయి. కొబ్బరికాయలు కొట్టడానికి పోతే అక్కడ డిఈ గారు, జేఈ గారు అందరు ఉన్నారు. అక్కడ కూడా వచ్చేసి అడ్డుపడి మీరెవరు కొబ్బరికాయలు కొట్టడానికి అంటే ఏమన్నట్టు చెప్పండి.
అంటే ఇప్పుడు ఇది జరిగేది అంతా పూర్తిగా ఇది ప్రోటోకాల్ వివాదమే అనుకోవచ్చా?
ప్రోటోకాల్ వివాదం. ఇప్పుడు ఆయన ప్రోటోకాల్ లేదండి, ఆయన ఎందుకు రావడం? ఆయన ఎందుకు రావడం చెప్పండి. ఇప్పుడు ఆయన నేను పైన కూర్చోలేదు, నేను పక్కకు కూర్చున్నా, నేను పక్కకు కూర్చున్నా కూడా నువ్వు పక్కకు ఎందుకు కూర్చోవాలి? నీకేం ప్రోటోకాల్ ఉంది చెప్పండి. సైడ్లోనే అధికారులు పక్కనే కూర్చున్నాడు ఆయన, ఏ దూరం కూడా లేడు. సరే కూర్చున్నాడు. సరే మేము ప్రతిపక్షం అండి, మేము ప్రజల తరపున మాట్లాడతాం. వీళ్ళ ప్రభుత్వం ఏం హామీలు ఇచ్చిండ్రో ఆ హామీలు కూడా నెరవేర్చాలని మాట్లాడతాం. అక్కడ తప్పుగా మాట్లాడింది ఏమన్నది? వ్యక్తిగతంగా మాట్లాడింది ఉందా, లేకుంటే వేరే ఈయన గురించి మాట్లాడింది ఉందా? ఏమీ లేదు కదా. ఆయన రెచ్చిపోయి ఓడిపోయినా కూడా నేనే ఇక్కడ ఎమ్మెల్యే, నేనే అంత కథ, నేనే అంత అంటే ఎట్లా అన్నట్టు చెప్పండి. ఇంకోటి, ఇవన్నిటి కూడా ఇక్కడ గొడవలు కారణం కూడా ఇక్కడ అసలు ప్రోటోకాల్ కూడా, మాకు ప్రోటోకాల్ కూడా ఏది మన పోలీస్ డిపార్ట్మెంట్ ఒక ఆదివాసీ మహిళగా కనీసం అంత గొడవ అయితే పోలీస్ డిపార్ట్మెంట్ లేరు. హెడ్ క్వార్టర్ ఇది, జిల్లా హెడ్ క్వార్టర్. ఎస్పీ గారు ఉంటారు, డిఎస్పీ గారు ఉంటారు, అడిషనల్ ఎస్పీ గారు ఉంటారు, సిఐలు ఉంటారు, ముగ్గురు ఎస్ఐలు ఉంటారు. ఎవరు లేరండి అక్కడ. అంటే ఒక ఆదివాసీ మహిళకి ఇచ్చే గౌరవం ఇదేనా మేము అడుగుతున్నాం. ఇవాళ వాస్తవంగా మా ఫాదర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, ఆయన మంచి పేరున్న వ్యక్తి, 2 సార్లుగా మంత్రిగా పనిచేశారు కాంగ్రెస్ పార్టీలో, 4 సార్లు 5 సార్లు డబ్బలుగా ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఎంత నిస్వార్థంగా పనిచేశారో ఈ ప్రాంతానికి అంత నిస్వార్థంగా మేము పనిచేస్తున్నాం. ఆయన ఇష్టం వచ్చినట్టు వ్యక్తిగతంగా మమ్మల్ని తిడుతున్నాడు. వ్యక్తిగతంగా తిట్టడం ఏంది ఆయన? ఇప్పుడు మేము మా కోపం ఆవేశం రాదండి, ఎందుకంటే మేము ఒక మంచి మంచి కుటుంబంలో మా నాన్నగారు అట్లా పెంచారు. మేము మంచి కుటుంబంలో పెరిగాం. మా నాన్నగారు నిస్వార్థంగా పనిచేశారు. ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే మంత్రిగా ఉన్నారు. ఆ రోజు ఆయనకి పుట్టిన వాళ్ళం మేము. ఈ ప్రాంతంలో అందరికీ తెలుసు ఈ అమ్మాయిలు ఎటువంటి వాళ్ళని తెలుసు. మేము ఈ రోజు మేము తిట్టడం కానీ, ఎవరి మీద చేయి చేసుకోవడం కానీ మేము నిజంగా అసలు ఇప్పటి వరకు మాకు అది లేదండి. ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి మాకు నిజంగా అసలు మేము మమ్మల్ని కోపం తీసుకొని రావడము, మమ్మల్ని ఆవేశం కల్పించడము, మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు తిడితే ఎట్లా?
అదే ఇప్పుడు నేడు జరిగినటువంటి ఈ పరిస్థితిని బట్టే చాలా మంది కూడా చెప్తా ఉన్నారు, అసలు kova lakshmi అంటే ఒక శాంతియుతంగా ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కూడా చూసినా మరి సిన్సియర్ ఎమ్మెల్యే అని మీకు పేరుంది.
అవును,
ఒక్కసారిగా ఈరోజు మీరు అలా బాటిల్ విసరాన్ని, ఆ కోపాన్ని అలా చూసి అందరు కూడా షాక్ అవుతున్నారు. ఎందుకు మేడం అంతగానం ఒక్కసారిగా కోపం వచ్చింది?
అంతగానం అంటే ఇప్పుడు ఒకటి నేను ఎమ్మెల్యేనండి, అందరికి ఎమ్మెల్యేనే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వల్ల కావచ్చు, బీజేపీ వల్ల కావచ్చు, అందరు ప్రజలందరూ కూడా నన్ను ఎన్నుకున్నారు, పబ్లిక్ నన్ను గెలిపించారు. అక్కడ పబ్లిక్ అందరు బాగున్నారు పాపం. ఇప్పుడు నువ్వు ఒక కనీసం ఒక ఎమ్మెల్యేని కూడా గౌరవించకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎట్లా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఆయన, వాళ్ళ కార్యకర్తలు ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు.
ఏమన్నారు అంటే అక్కడ రేషన్ కార్డుల పంపిణీలో అసలు ఏం జరిగింది, అసలు ఏం మాట్లాడారు?
ఇష్టం వచ్చినట్టు తలో ఒకరు మాట్లాడుతున్నారు, తలో ఒకరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అంటే ఎంతవరకు కరెక్ట్ అండి? ఇప్పుడు మేము ఒక ఈ ప్రాంతంలో మేము అందరితోని ఇవాళ అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు. ఇవాళ ఆసిఫాబాద్ టౌన్ పెద్దది, ఇక్కడ కూడా నేను 2 సార్లు సర్పంచ్గా చేశాను. ఇవాళ సర్పంచ్ అంటే ఇక్కడ గెలిచిండ్రంటే ఎంత మంచి పేరు ఉంటే గెలుస్తారండి చెప్పండి? 2 టైం గెలిచామంటే మంచి పేరు ఉంటాను కదా. ఇవాళ 2 సార్లు ఎమ్మెల్యే గెలిచాను, ఒకసారి జెడ్పీటీసీ అయిపోయి జిల్లా పరిషత్ చైర్మన్ చేశాను, ఎంపీపీ చేసిన, సర్పంచ్ చేసినాం. అన్ని ఎంపీటీ స్థాయి నుంచి మేము స్థానిక సంస్థల నుంచి ఈరోజు ఈ స్థాయికి వచ్చాము. మేము ఒకటే అంటున్నాము, ఇవాళ గత ప్రభుత్వాల గురించి మాట్లాడడం అవసరం లేదు. ఇప్పుడు 11 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు ఇవ్వలేదు, 11 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఇప్పుడు రేషన్ కార్డులు ప్రభుత్వం ఇస్తుంది అని చెప్తున్నారు. గత ప్రభుత్వంలో గతంలో దొడ్డు బియ్యం ఇచ్చేటోళ్ళు ఇప్పుడు సన్నం బియ్యం ఇస్తున్నారు అని చెప్తారు. సరే, అప్పుడు ప్రోటీన్స్ ఉండేనా, అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ లేకుండేనా, కాంగ్రెస్ గవర్నమెంట్ లేకుండేనా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవ్వలేదా? ఇప్పుడు మా ప్రభుత్వం ఇచ్చిందా? మరి గురుకులాలకు ఇచ్చిండ్రు, ఆశ్రమ స్కూళ్ళకి ఇచ్చిండ్రు, అన్ని ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఇప్పుడు కరోనా ఉన్నప్పుడు సన్నం బియ్యం ఇచ్చినాం, వాళ్ళకు డబ్బులు ఇచ్చినాం, పాపం ఆర్థికంగా పరంగా అన్ని చేస్తూ వచ్చినాము. ఏది చేయలేదు చెప్పండి? ఇవాళ రైతు బంధు కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చిర్రు, బీజేపీలు ఇచ్చిర్రు, టీఆర్ఎస్కి వచ్చినట్టు అందరు ప్రజలందరికీ ఇచ్చిర్రు, ప్రతి ఒక్కరికి ఇచ్చారు. మరి ఒక వీళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినట్టు వాళ్ళ వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చేసి మరి చేతులు దులిపిర్రా మా ప్రభుత్వంలో? అట్లా లేదు కదా. ఇవాళ ఇంత కొట్లాడేటోడు ఇవాళ రేషన్ కార్డుల గురించి మా ప్రభుత్వం ఇస్తుంది అనేసి అక్కడ వచ్చేసి మీరెవరు ఇచ్చేటోడు అని మాతో గొడవ పడుతున్నారు. గొడవ పడ్డప్పుడు అదే గుండి బ్రిడ్జ్ కోసం ఎందుకు కొట్లాడతలేవు? గుండి బ్రిడ్జ్ ఇవాళ పాపం వాళ్ళు ఎంతమంది సఫర్ అవుతున్నారు. ఇక్కడ పక్కన 2 కిలోమీటర్ దూరంలోనే ఆసిఫాబాద్ నుంచి పెద్దవాగు కింద వాళ్ళు ఎంతమంది సంవత్సరానికి కొట్టుకోబోతున్నారు. దాని గురించి ఈ సామ్నాయక్ ఎందుకు మాట్లాడుతున్నాడు ఇన్ఛార్జ్ వాడు? ఇదే తుంపల్లి బ్రిడ్జ్ మరి దాని గురించి ఎందుకు మాట్లాడుతలేడు? అదే మన అన్నార్పల్లి బ్రిడ్జ్ గురించి ఎందుకు మాట్లాడుతలేడు? లక్మాపూర్ బ్రిడ్జ్ గురించి ఎందుకు మాట్లాడతలేడు? అంటే దేనికోసం మాట్లాడుతున్నావు నువ్వు? కేవలం పదవి కావాలి ఆయనకు. పదవి కావాలంటే ఎవరు ఇవ్వాలంటే పదవి ఎవరు ఇవ్వాలి? ప్రజలు గెలిపియాలి.
మాతో కొట్లాడితే అవుతుందా? ప్రజలకి మంచి పనులు చేయండి. ఇవాళ మీ ప్రభుత్వం ఉంది. ఇవాళ ఆసిఫాబాద్ నుంచి జైనూరు మీదకి వెళ్ళి ఉట్నూరు పోవాలి. ఆ రోడ్ ఎట్లయింది చూడమని చెప్పండి. అది కొమరంభీం ప్రాజెక్ట్ పలిగిపోయే దశకు వస్తే కవర్ కప్పేసి ఉన్నది చూడండి. మీరు కూడా మీడియా వాళ్ళు పోయి చూడండి ఒకసారి. కవర్ కప్పి ఉంది. అది పలిగిపోతుందని నీళ్ళంతా కూడా అన్ని గేట్లు తీసేసి వస్తున్నారు, నీళ్ళంతా వదిలేస్తున్నారు. వీళ్ళ ప్రభుత్వంలో కట్టిన అది ప్రాజెక్టు. బాగా మాట్లాడుతున్నారు కదా కాళేశ్వరం గురించి, దీని గురించి ఎందుకు మాట్లాడడం లేరంటారా? పల్లిపోయే దిశలో వస్తే కవర్ కప్పి ఉన్నారు. ఇప్పుడు దాని మీద కట్ట మీద కవర్ కప్పి ఉన్నది. చూద్దాం పండి, రేపు పోయి చూద్దాం, మీరు కూడా రండి. అంటే అది వీళ్ళు అవినీతి చేయలేదా? ఆ రోజు ఇది మన కొమరంభీం ప్రాజెక్టు, అడా ప్రాజెక్టుని కట్టారు, మొత్తం అవినీతి చేసిండ్రు. మరి దాని గురించి ఒక్క రోజైనా మాట్లాడతారా? వీళ్ళ మంత్రులు వచ్చినప్పుడు కానీ లేకుంటే వీళ్ళ అధిష్టాన దృష్టి కానీ ఎప్పుడైనా తీసుకుపోయినరా? ఆసిఫాబాద్ డెవలప్మెంట్ గురించి తీసుకుపోయినరా? ఇవాళ ఏమి ఇస్తున్నారండి? మేము ఒక ఎమ్మెల్యేలం గెలిచినాము, ఇవాళ ఎంత సఫర్ అయిపోతున్నాము. మాకు సిడిపి లేదు, ఎస్డిపి లేదు, ఏది లేదు. ఎక్కడైనా బోర్వెల్ వేస్తామంటే లేదు, ఒక మోటార్ వేస్తామంటే లేదు. ప్రజల సమస్యలు చెప్తే మా దగ్గర ఒక పనిచేయడానికి రూపాయి లేదు. ఇవాళ ఎంత మమ్మల్ని ఉత్సాహ విగ్రహాల్లాగా మమ్మల్ని చేస్తున్నారు. ఇవాళ ఈ అభివృద్ధికి అడ్డుపడేది ఈ కాంగ్రెస్ వాళ్ళు కాదా? ఇప్పుడు అభివృద్ధి చేయకుండా అడ్డుపడేది కాంగ్రెస్ వాళ్ళు కాదా? ఇవాళ వీళ్ళ కాంగ్రెస్ పార్టీకి ఓటేయలేదా పబ్లిక్? ఆ పబ్లిక్ ఏం న్యాయం చేస్తారండి? ఒకటి అడుగుతున్నాం మేము. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఓట్లు వేసిండ్రు కదా, 60,000 మంది ఓట్లు వేసిండ్రు కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీ అప్పుడు. తర్వాత మన పార్లమెంట్ అప్పుడు 70,000 ఓట్లు వేసిండ్రు. మరి వాళ్ళకి ఏం న్యాయం, వాళ్ళకి ఆ దారులు ఎందుకు మంచిగా చేస్తలేరండి? ఇవాళ ఎక్కడక్కడ బ్రిడ్జ్లు కొట్టుకపోయినాయి వాగులల్లా. ఇవాళ పోయే పరిస్థితి లేదు, ఇవాళ చేనులలో పోయే పరిస్థితి లేదు, బురదమయం అయిపోయినాయి. ఇవాళ ఎక్కడ చూస్తే ఒక్క రోడ్డు మంచిగా లేదు, ఏది లేదు, దాని గురించి మాట్లాడట్లేదు. ఇవాళ కేవలం ఏమంటే కేవలం వాళ్ళకొకటి ఏంటి, ఇక్కడ కోవలక్ష్మి ఎమ్మెల్యే ఉండడం వాళ్ళకి ఏంటి మింగుడు పడట్లేదు.
ఇంకా
అందుకోసమే మాకు ఎస్కార్డ్ బంద్. ఇవాళ మారుమూల ప్రాంతం అండి, ఏఎస్ఐ చనిపోతే అక్కడ పోయినాం నేను, ఆ వాగులు వంకలు దాటిపోయినాం. మేము పోతున్నాం అంటే స్వయంగా మా ఇద్దరు గన్మెన్లు పట్టుకొని పోతున్నాం, ఎస్కార్డ్ కూడా లేదు. అయినా మేము సరే వాళ్ళ ప్రభుత్వం ఉంది, మాకు ఇస్తలేరు, మేము చెప్పినా ఎంత చెప్పినా కూడా వాళ్ళు వింటలేరు. సరే మమ్మల్ని ప్రజలు గెలిపించిండ్రు, మేము సరే వాళ్ళు ఇచ్చినా మంచిది ఇవ్వకుండా మంచిది అని మేము ఎట్లా మేము ఇబ్బంది పడుతున్నామో ఏం చేస్తున్నామో అది మాకు తెలుసు.
మేడం, ఈ విషయం మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారా? అసెంబ్లీలో ఎప్పుడైనా మీరు ప్రస్తావించారా? మాకు ఎస్కార్ట్ కూడా ఇవ్వట్లేదు.
చెప్పాం, చాలా చెప్పాం, చాలా చెప్పాం, చాలాసార్లు చెప్పాం. స్పీకర్ గారికి కూడా చెప్పాం మేము. చెప్పి అన్న మాకు ఇట్లా ఇస్తలేరు, మేము ఒక ఆదివాసీ మహిళ, మేము గుట్టలలో మెట్టలలో పోతున్నాం కాబట్టి మాకు ఎస్కార్డ్ ప్రొవైడ్ చేయండి అని చెప్తే వెంట మీరు లెటర్ పెట్టండి అమ్మా అన్నారు. నేను కూడా లెటర్ పెట్టాను, కానీ ఇప్పటి వరకు కూడా పెట్టట్లేదు.
రెండు పర్యాలు మీరు ఎమ్మెల్యేగా గెలిచారు. నియోజకవర్గంలో అభివృద్ధి ఎట్లా కొనసాగుతుంది మేడం?
ఏమి లేదు, అది అభివృద్ధి జీరో. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జీరో, ఎక్కడ అభివృద్ధి లేదు. నేను చెప్తున్నా కదా, ఇక్కడ అభివృద్ధి గురించి ఈ కాంగ్రెస్ నాయకులు అనేటోళ్ళు మాట్లాడరు.
కేవలము ఏంటి రేషన్ కార్డులు, అవి నిరంతరం ప్రోగ్రాం అండి, నిరంతర ప్రక్రియ అది. ఏ ప్రభుత్వం కూడా ఇచ్చింది, మా ప్రభుత్వంలో ఇయ్యలేదా రేషన్ కార్డులు? 6 లక్షల రేషన్ కార్డులు ఇచ్చాం, రైతు బంధు ఇచ్చాం, రైతు బీమా ఇచ్చినాం, కళ్యాణ లక్ష్మి ఇచ్చాం, పెన్షన్స్ పెంచి ఇచ్చినాం. ఏమి ఇవ్వలేదు చెప్పండి? మరి వీళ్ళు హామీ ఇచ్చినాయే మేము అడుగుతున్నాము, ప్రజలు కూడా అడుగుతున్నారు, దాంట్లో తప్పేముంది? ఈయన ఇష్టం వచ్చినట్టు వ్యక్తిగతంగా తిట్టడము అది కరెక్టా? ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు, ఏదో ఏదో మాట్లాడుతున్నాడు, ఓడిపోయిండు. నెక్స్ట్ గెలవడానికి ప్రయత్నం చేయి, మంచిగా ప్రజల్లో పో, ప్రజల్లో పని చేయి, ప్రజలలో అభివృద్ధి చేయి. నీ ప్రభుత్వం ఉంది, ఎన్ని కోట్లు తీసుకొచ్చి అభివృద్ధి చేయి. ఇవాళ ఏమంటాడు, నువ్వు 5 సంవత్సరాలు ఉన్నావు కదా ఎమ్మెల్యేగా, ఏం పని చేసినావు అంట. గాంధీ చౌక్ రమ్మనండి రేపు, అది గాంధీ చౌక్ రమ్మనండి రేపు. ఆయన ఒక్కకై మేము ఒక్కకై నిలబడతాం. 5 సంవత్సరాల్లో నేను ఏం చేస్తున్నానో చెప్తా, ఏం చేస్తున్నా నేను చెప్తా. ఈ 2 సంవత్సరాల్లో ఈయన ఏం చేస్తున్నా వీళ్ళ ప్రభుత్వం నుంచి చెప్పాను. ఒక్క రూపాయిని ఇక్కడ శాంక్షన్ చేస్తే దేనికంటే దానికి సిద్ధం.
జీవో 49 అంశంలో కూడా ఇష్యూలో మరి ఇదివరకే ప్రభుత్వం అయితే తాత్కాలికంగా రద్దు చేసిందని చెప్తుంది. ఆ విషయంలో మీరే గతంలో ఈ యొక్క సర్వేలో సంతకాలు చేశారని చెప్పేసి కూడా ఒక చర్చ అనేది కూడా కొనసాగుతుంది. కాంగ్రెస్ నేతలు కూడా చెప్తా ఉన్నారు. దానిపై మీరేమంటారు?
అది ఒకటి ఆలోచించండి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు సర్వేలు కాలేదు, ఏది కాలేదు. ఇప్పుడు మొన్న రీసెంట్గా వాళ్ళు మినిస్టర్లు, ఫారెస్ట్ మినిస్టర్ అయిన తర్వాత వాళ్ళు పరిచయం కోసం మీటింగ్ పెట్టుకున్నారు. మీటింగ్ పెట్టినప్పుడు ఫస్ట్ టైం కదా మేము కూడా పోతే బాగుంటుందని మేము కూడా పోయినాం. అప్పటికి నేను లేట్ అయినా, asifabad నుంచి పోయేది నేను లేట్ అయినా. అప్పటికి మా మీటింగ్ కూడా అయిపోయింది, దగ్గరకు వచ్చింది ఒక 10 నిమిషాలే. నేను పోయినా 15 నిమిషాలు కూర్చున్నా. అక్కడ ఏం జరిగిందో ఏం మాట్లాడిండ్రో కూడా తెలియదు. ఆ రోజు సీతక్క గారు కూడా ఉన్నారు, ఆ రోజు అందరు ఉన్నారు అక్కడ. అక్కడ ఏం మాట్లాడినామండి మేము? అక్కడ ఏం తీర్మానాలు సంతకం పెట్టినాం? ఓకే, తీర్మానంలో kova lakshmi సంతకం పెడితేనే అవుతాయా చెప్పండి? గత ప్రభుత్వం చేసిందంటే గత ప్రభుత్వానికి ఏం సంబంధం ఉంది, కోవలక్ష్మికి ఏం సంబంధం ఉంది చూపెట్టమనండి. మంత్రి సంతకం పెట్టకుండా జీవో వెళ్తుందా, లేకుంటే కోవలక్ష్మి సంతకం పెడితే జీవో వెళ్తుందా? ఎట్లా మాట్లాడడానికి వరకు కొంచెం సిగ్గుండాలండి. ఇక్కడ కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు, ఒక కోవలక్ష్మి మీద ఒక బురద జల్లడం. కోవలక్ష్మి మీద మంచి పేరుంది ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి అందరూ ప్రజలతోనే ఉంటుంది నిత్యంగా. ఇంత మేము ఫండ్స్ ఇవ్వకపోయినా ఏం చేయకపోయినా కూడా ఆమెకి ఎంత ఇబ్బంది పెట్టినా కూడా ఆమె ప్రజల్లోనే ఉంటుంది. కాబట్టి ఈమెను ఎట్లా డామేజ్ చేయాలి అనే ఒక ఉద్దేశం తప్ప వేరేది ఏమీ లేదు ఇక్కడ.
రాబోయే స్థానిక సంస్థలకు ఏ విధంగా ప్రిపేర్ అవుతుంది?
స్థానిక సంస్థలకు 100% ప్రజలు బుద్ధి చెప్తారు. ఎందుకంటే చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఇచ్చిన దాంట్లో ఏది కూడా నెరవేర్చలేదు. ఇప్పుడు కూడా అవి రేషన్ కార్డులు కూడా ఇవ్వకపోతుండే, కానీ ప్రజల్లో వాళ్ళు పోయే పరిస్థితి లేదు. కాబట్టి కొన్ని రేషన్ కార్డులు ఇవ్వాలనే ఇస్తున్నారు తప్ప వేరేది ఏమీ లేదు. ఇందిరమ్మ ఇండ్లు అని చెప్తున్నాడు. ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి ఇచ్చిర్రు? ఎన్ని కట్టారండి? ఎక్కడ ఎన్ని కట్టారు చెప్పండి? వర్షాకాలంలో ఇందిరమ్మ ఇల్లు అవుతాయా? ఇప్పుడు వర్షాకాలంలో ఇచ్చేసి పేపర్లు ఇట్లాంటి పేపర్లు ఇచ్చేసి ఇగో నీకు ఇల్లు వచ్చింది, నీకు ఇల్లు వచ్చేస్తుంది అంటే వాళ్ళు ఓట్లు వేయాలి. ఇప్పుడు ఏ పేదోడి దగ్గర డబ్బులు ఉన్నాయండి? ఇప్పుడు వ్యవసాయం టైము, రైతుల దగ్గర డబ్బులు ఉంటాయా? ఇప్పుడు 5 లక్షలు ఇల్లు ఇచ్చిన తర్వాత 1 లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇస్తే వాళ్ళు కట్టుకోగలుగుతారు. ఎవరికో ఇచ్చేస్తే దయా దప్పడమో ఏదో చేసుకొని కట్టగలుగుతారు. ఇప్పుడు నువ్వు ఏది కూడా ఇవ్వకుండా 1 లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇవ్వకుండా నువ్వు ఇల్లు కట్టమంటున్నావు. వర్షాకాలం వాళ్ళు వ్యవసాయదారులు వ్యవసాయానికి పెట్టాలా, లేకపోతే ఇల్లు కట్టాలా, లేకుంటే వ్యవసాయం పని చేయాలా, లేకుంటే ఇల్లు కట్టాలా? ఎందుకు ఇస్తున్నారు చెప్పండి? ఇదంతా ఏం లేదు, కేవలం ఒక ఎలక్షన్ కోసం తప్ప ఇది ఏది కూడా కాదు మాకు తెలిసిన మటుకైతే.
సో రైట్, ఇది మొత్తం మీద asifabad MLA Kova Lakshmi చెప్తున్నటువంటి పరిస్థితి ఇది. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.